చద్దన్నం తినడంలోనే ఎంత సైంటిఫిక్ రీజన్ ఉంటుంది.
సద్దన్నం తినడంలో సైంటిఫిక్ రీజన్ ఉంది.
<chuckles> ఆ!
కాళ్ళకి పసుపు రాసుకోవటంలో సైంటిఫిక్ రీజన్ ఉంది.
ఉంటుంది. బొట్టు పెట్టుకోవడంలో, కుంకుమ పెట్టుకోవడం.
చేతులకి గోరింటాకు పెట్టుకోవడంలో సైంటిఫిక్ రీజన్ ఉంది.
అవును.
బొట్టు పెట్టుకోవడంలో ఇక్కడ మన చక్రం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
దానికి సైంటిఫిక్ రీజన్ ఉంది. కళ్ళకి కాటుక కూడా చల్లదనానికి ఉంది. పిల్లలకి కూడా కాటుక పెడతాం. మనం కూడా పెట్టుకుంటాం.
హ్మ్.
ఎంత అందం ఉంది. బొట్టు పెట్టుకోవడం మానేస్తున్నారు.
కరెక్టే.
ఇవన్నీ కూడా అంటే మనం ఎక్కడికైనా ఎళ్ళొచ్చు. ఏ దేశానికైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, అన్నీ తిరగండి. కానీ మన దేశాన్ని మరవద్దు, మన సంస్కృతిని మరవద్దు, మన సాంప్రదాయాన్ని మరవద్దు. రాను రాను మన తెలుగు భాష మాకు రాదు, మాకు రాదు, మాకు రాదు అనంటే మీ పిల్లల గురించి మీరే ఇలా మాట్లాడితే మీ పిల్లలు ఎప్పుడు తెలుగు భాష నేర్చుకుంటారు? వాళ్ళ పిల్లలకి ఎప్పుడు తెలుగు భాష నేర్పిస్తారు?
హ్మ్.
అసలు తెలుగు భాష
ఇంకెక్కడ నేర్పించడం అంతరించిపోతుంది కదా! ఒక జనరేషన్‌తో ఆగిపోతుంది ఆ భాష అనేది.
అంతరించిపోతుంది. ఆగిపోతుంది గదా భాష అనేది.
హ్మ్. హ్మ్.
నేను మాత్రం ఖచ్చితంగా అందరిని గురు చరిత్ర చదవండి అంటే, ఈ భాష చాలా కఠినంగా ఉంది. అయినా చదవండి, అయినా చదవండి అని ఇంప్లిమెంట్ చేస్తున్నా.
హ్మ్. <chuckles> కరెక్టే. అలాగన్నా కనీసం నేర్చుకుంటారు గదా!
అలాగైనా కనీసం
భక్తితో అన్నా గాని భాష వస్తుంది.
ఇక మనం దత్తాత్రేయ స్వామిని పట్టుకున్న తర్వాత స్వరూప ఎన్నో నిదర్శనాలు చూపిస్తారు.
<chuckles> హ్మ్.
ఎన్నో, ఎన్నో. అంటే ఇది వినటానికి ఏంటి స్వామి ఇలా ఉంటారా? ఇలా చేస్తారా? అని అనిపిస్తుంది.
హ్మ్.
ఆయన పాదాలు పడుతుంటాయి. ఆయన హస్తాలు పడుతుంటాయి. అన్‌బిలీవబుల్‌గా ఉంటాయి మనకివన్నీ.
హ్మ్.
ఏంటి ఇవి వీరు చెప్తున్నారా అనిపిస్తది. కానీ ఎప్పుడైతే స్వామికి దగ్గర అవుతామో మనము, స్వామి నిదర్శనాలు చూపిస్తూనే ఉంటారు.
హ్మ్.
ఏదో ఒక రూపంలో అంటే స్వామి సాక్షాత్తు భగవంతుడి రూపంలో మనకు కనబడితే వచ్చేది మోక్షం.
హుహు.
ఆయన అలా కనబడాలి అనంటే ఈ జన్మ సరిపోదు. ఎంతో పరితపించాలి, ఎంతో తపస్సు చేయాలి, ఎంతో సాధన చేయాలి, ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేయాలి.
హ్మ్.
కానీ దత్తాత్రేయ స్వామి స్మరణ మాత్రేన సంతుష్టుడని చెప్తాను కదా!
హ్మ్.
స్మరణ మాత్రేన పిలిస్తే పలుకుతారని చెప్తాను కదా! ఆయన పిలవగానే ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని ఆదుకుంటారు. సాధు రూపంలో, గోవు రూపంలో, మానుష్య రూపంలో, భైరవుడి రూపంలో, యతీశ్వరుడు రూపంలో, మునీశ్వరుడు రూపంలో, పిచ్చివాడి రూపంలో, కాటి కాపరి రూపంలో, ఎవరి రూపేణా అయినా స్వామి వచ్చి మనకు కనబడుతూనే ఉంటారు.
హ్మ్.
కానీ మనం ఆయనని తెలుసుకోలేము.
హ్మ్.
ఆయన స్ఫురణ మనకు కలగాలి. ఆయనే స్వామి అని గుర్తించాలి అనంటే ఆయన కోసం మనము పరితపించాలి. ఆయన సాధన చేయాలి. ఆయన ఆరాధన చేయాలి.
మీరు చిన్నప్పటి నుంచి శ్రీపాద శ్రీ వల్లభుడి సేవలో ఉన్నారు. ఆయన స్మరణలో ఉన్నారు కదా! మీకేమైనా నిదర్శనాలు కనిపించాయా?
చాలా నిదర్శనాలు కనబడ్డాయి. నేను శ్రీపాద శ్రీవల్లభ స్వామి కంటే ముందు షిరిడి సాయినాథుడినే నేను పట్టుకున్నాను. చిన్నప్పటి నుంచి కూడా నేను షిరిడి సాయి సచ్చరిత్ర చదివేదాన్ని.
హ్మ్.
షిరిడి సాయిబాబా భక్తులకి ప్రమోషనే దత్తాత్రేయ స్వామిని చేరటం. ఎందుకంటే కింద నుంచి పైన ఆది గురువుని పట్టుకుంటున్నాం మనం.
హ్మ్.
ఎప్పుడైనా కూడా చిన్నప్పటి నుంచి పిల్లలు చదువుకుంటేనే కదా ఇంటర్ అవుతుంది, బీటెక్ అవుతుంది, టెన్త్ అవ్వాలి.
హ్మ్.
టెన్త్ అవ్వాలి, ఇంటర్ అవ్వాలి, బీటెక్ అవ్వాలి. అలాగే ఆధ్యాత్మికంలో కూడా అడుగులు వేసుకుంటూ సాయిబాబా నుంచి మాణిక్య ప్రభువుని తెలుసుకోవాలి. మాణిక్య ప్రభువు నుంచి స్వామి సమర్థని తెలుసుకోవాలి. స్వామి సమర్థ నుంచి నృసింహ సరస్వతిని తెలుసుకోవాలి. నృసింహ సరస్వతి నుంచి శ్రీపాదుని తెలుసుకోవాలి. శ్రీపాద శ్రీవల్లభ స్వామి నుంచి ఆదిగురు దత్తాత్రేయ స్వామిని తెలుసుకోవాలి.
మన జీవితం సరిపోతుందా లత గారు?
జీవితం సరిపోదు.
కదా!
జీవితమే సరిపోదు.
హ్మ్.
ఇంత తవ్విన కొద్దీ వస్తూనే ఉంటుంది సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ అనేది చాలా ఎంత అద్భుతమైన సబ్జెక్ట్ అంటే స్పిరిచ్యువల్‌లోకి వెళ్ళిన వాళ్ళకి తవ్వే కొలది వస్తూనే ఉంటుంది సబ్జెక్ట్.
హ్మ్. హ్మ్.
స్వామి నాకు దీనికి ఆన్సర్ కావాలంటే ఏదో ఒక రూపంలో పుస్తకం మీ ఇంటికొచ్చి తీరుతుంది.
హుహు.
అడిగితే స్వామి. స్వామి నాకు మీ దర్శనం కావాలి అనంటే ఏదో ఒక రూపంలో వచ్చే తీరుతుంది. మీరు అడిగారు కదా! మీకేమైనా జరిగాయా అని.
హ్మ్.
గాణగాపురం నేను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు జహీరాబాద్ దగ్గర నేనింక నడవలేను వెనక్కి వెళ్ళిపోతాను. నాకు జ్వరం వచ్చిందనుకున్నాను. వెనక్కి వెళ్ళిపోదామని కారు కూడా వెనక్కి వస్తుందనమాట. వెళ్ళిపోదామని పిలిపించుకుంటే తెల్లటి వస్త్రంలో నిర్మానుష్య ప్రదేశం నుంచి ఒక స్వామి నడుచుకుంటూ వచ్చారు. ఒక బాబాలాగా వచ్చి కిధర్ జా రహే హో బిటియా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
मैं गाणगापुर जा रही हूँ, पैदल जा रही हूँ। अभी मैं आगे बढ़ नहीं सकती, मैं पीछे चले जाती हूँ। क्यों? एक ही नामस्मरण करते चलो అన్నారు. कौन सा नाम? सिद्ध मंगल स्तोत्र पढ़ते जा रही है ना, वही पढ़ो అన్నారు.
హుహు.
అన్న తర్వాత స్వామి ఆప్ కిధర్ रहते हो? मैं किधर भी रहते हूँ, కేదార్‌నాథ్, బద్రీనాథ్, రిషికేశ్ అన్నారు.
హ్మ్.
కిధర్ భీ रहते हो అన్నారు. అన్నారు. తర్వాత ఎళ్ళిపోతూనే ఉన్నారాయన. ఒక మూడు, నాలుగు అడుగులు వేసి మళ్ళీ చూస్తే ఆయన లేరు. అలా అలాంటివి ఎన్నో జరిగాయి.
నడుచుకుంటూ వెళ్లారా గాణగాపురం?
ఇంకా ఆగలేదు ఆ తర్వాత.
హుహు.
ఆ తర్వాత అసలు ఆగలేదు. నడుచుకుంటూ గాణగాపురం చేరిపోయాను ఆ నామస్మరణతో. ఆయన బ్లెస్సింగ్స్ తర్వాత.
హ్మ్.
వివిధ రూపాల్లో దర్శనమిస్తూనే ఉంటారు స్వామి. అలాగే పిఠాపురంలో సిద్ధమంగళ స్తోత్రం చేస్తున్నప్పుడు ఒక పిచ్చివాడి రూపంలో వచ్చేసారు స్వామి స్టేజ్ దగ్గరికి. పాడు, పాడు చాలా బా పాడుతున్నావు అన్నారు. అప్పటికి చాలా మంది లత గారు మీరు శ్రీపాద శ్రీవల్లభుడిలాగే ఉంటారు అని అంటూ ఉంటారు.
హ్మ్. <chuckles> నాకు కూడా అదే అనిపిస్తుంది.
అంటే నేనంటాను <laughs> నేనప్పుడంతా అంటాను ఆ స్ఫురణ కల్పిస్తున్నారంటే స్వామి దయ.
అందంగా అలాగే కనిపిస్తున్నారు. <laughs>
మీ కళ్ళకందరికీ కూడా నేను స్వామి రూపంలో కనబడుతున్నానంటే, అది స్వామి నాకిస్తున్న అవకాశము అని చెప్పి చెప్తూ ఉంటాను.
హ్మ్.
అయితే ఆ రోజు సిద్ధమంగళ స్తోత్రం చేస్తున్నప్పుడు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం పిఠాపురంలో ఉంటుందనమాట. అక్కడ యాభై నాలుగు వేల సార్లు పాడుతుంటే ఒక ఆయన స్టేజ్ దగ్గరకొచ్చేసారు. ఒక సంచి లాంటిదేసుకొని. ఆయన కళ్ళల్లో చాలా తేజస్సు కనబడుతుంది స్వరూప.
హ్మ్.
చాలా తేజస్సు కనబడుతుంది. అప్పుడు స్వామన్నారు, "పాడు, పాడు చాలా చక్కగా పాడుతున్నావు" అన్నారు. అవునా స్వామి? ఆహ్, మీరు అంటే, నీకు నాకు జన్మల స జన్మ జన్మల సంబంధం. నువ్వు నా అక్కవి అన్నారు.
<laughs> అమ్మో!
అవునా?
మీరే అవతారమో ఏంటో!
<laughs> అవునా?
<laughs> మా ఫ్రెండ్‌గా మా మధ్య పుట్టారు.
<laughs> అది స్వామే చెప్పాలి.
<laughs> అంతే.
మనం ఒక మాయలోనుంటాం కదా మానవులు.
<chuckles> అంతేనండి. ఆ!
అయితే "నువ్వు నా అక్కవు" అన్నారు. అంటే "మీ తమ్ముడా? మీ పేరేంటి?" అంటే నా పేరు శివ.
హుహు.
అనుకుంటూ వెళ్ళిపోయారు. మా భక్తులు కొంతమందెళ్లారు. మళ్ళీ కనబడలేదాయన.
హ్మ్.
ఆయన చూద్దామని అనుకుంటూ చాలా స్పీడ్‌గా ఎళ్ళిపోయారు. ఎంత స్పీడ్‌గా స్టేజ్ దగ్గరకొచ్చారో అంత స్పీడ్‌గా వెళ్ళిపోయారాయన.
హ్మ్.
నా పేరు శివ, నా పేరు శివ అనేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే స్తోత్రంలో ఉంటది. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. అంటే నేను పీఠికాపురంలో నిత్య విహారం చేస్తూ ఉంటాను. ఏదో ఒక రూపంలో నేను విహరిస్తూ ఉంటాను పీఠికాపురంలో. ప్రతిరోజు కూడా నేను విహరిస్తూనే ఉంటాను.
హ్మ్.
ప్రతిరోజు కూడా మీరు పెట్టిన నైవేద్యము నేను పిఠాపురంలో ఏదో ఒక గుప్త రూపంలో వచ్చి స్వీకరిస్తాను అని స్వామి చెప్పటం జరిగింది.
హుహు.
అలా స్వామొచ్చి ఖచ్చితంగా స్వీకరిస్తారనమాట. పిఠాపురంలో ప్రతిరోజు నైవేద్యం కూడా. అలాగే రాఖీ పౌర్ణమి రోజు ఎవరైతే పిఠాపురంలో నిద్రిస్తారో స్వామి చెప్పిన వాక్యం అది. చిత్రగుప్తుడు వాళ్ళ పాపాల చీటీ తీసేసి పుణ్యాన్నిస్తాడు. ఎంతో కొంత పుణ్యాన్ని తిరిగిస్తాడు అని శాస్త్రవచనం.
హ్మ్.
అది కూడా శ్రీపాద శ్రీవల్లభ స్వామి చరితామృతంలో తెలిపిందే.
మీరు వెళ్తూ ఉంటారా? రాఖీ పండుగ.
మొన్న రక్ష రాఖీ పౌర్ణమికి అక్కడే ఉన్నాను.
హుహు.
లక్ష ఎనిమిది వేల సార్లు సిద్ధమంగళ స్తోత్రం చేశాను.
హ్మ్.
ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని శ్రీపాద శ్రీవల్లభ స్వామి మనకి స్వయంగా ఇచ్చారు. ఇదొక మిరాక్యులస్ స్తోత్రం అన్నమాట. ఎవరైతే ఈ స్తోత్రాన్ని పదకొండు రోజులు పదకొండు సార్లు చదువుతారో వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుంది. మనస వాచ కర్మన నమ్మకంతో ఎవరైతే ఈ స్తోత్రం పఠిస్తారో లక్షల మందికి మిరాకిల్స్ జరిగాయి.
హ్మ్.
వాళ్ళెంతో మంది మనకు చెప్పటం జరిగింది ఫోన్లు చేసి. అలా ఈ సిద్ధమంగళ స్తోత్రం పఠించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ కోరికలు తీరుతాయి. ఆ సిద్ధమంగళ స్తోత్రము శ్రీపాద శ్రీవల్లభ స్వామి అయినటువంటి తాతగారైనటువంటి బాపనార్యులు గారు పాడినటువంటి స్తోత్రము. అందులో వీళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం ఉంటుందన్నమాట స్తోత్రం.
హ్మ్. మొత్తం పాడగలరా?
శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజ్యం శరణం ప్రపద్యే. సిద్ధమంగళ స్తోత్రం. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవిత్రకాటక శయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మిగణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. ఇది సిద్ధమంగళ స్తోత్రం.
అసలు అద్భుతం. చాలా బావుంది.
<laughs>